Hello friends, welcome back to Mangalagiri ABBAAYI. ఈ రోజు మనం మంగళగిరి నుంచి తెనాలి వెళ్ళే దారిలో పెద్దవడ్లపూడి దగ్గర అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ ఏంటంటే గంగా నది మట్టితో తయారు చేసినటువంటి వినాయకుడు బొమ్మలు అయితే ఉన్నాయి. ఇక్కడ 4 అడుగుల కాడ నుంచి 15 అడుగుల దాకా అయితే మట్టి బొమ్మలు తయారైతే చేస్తున్నారు. ఇక్కడైతే మీకైతే చూపిస్తాను ఎంత పడుతుంది ఏంటి రేట్లు కూడా చూపిస్తాను. మన ఛానల్లో కామెంట్స్ అయితే చేస్తున్నారు, మంగళగిరిలో మట్టితో చేసిన బొమ్మలు ఎక్కడ ఉంటాయి ఏంటి అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. అందుకని చెప్పి ఇప్పుడు మనం తెనాలి వెళ్ళే రోడ్లో వడ్లపూడి దగ్గర అయితే ఉన్నాం అనమాట. పెద్ద వడ్లపూడి ఫ్లైఓవర్ కింద ఆపోజిట్ లోనైతే ఉంటుంది. ఇక్కడ 45 సంవత్సరాలుగా అయితే వీళ్ళు మట్టి బొమ్మలు అయితే చేస్తున్నారంట. ఇక్కడైతే చూద్దాం, చిన్న చిన్న బొమ్మలు కూడా చాలా ఉన్నాయి. అలానే వినాయకుడి బొమ్మలే కాకుండా శివుడి బొమ్మలు కానీ అలానే కనకదుర్గమ్మ వారి బొమ్మలు కూడా అయితే ఇక్కడ తయారు చేస్తామని చెప్తున్నారు. మీకైతే చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మంగళగిరి అబ్బాయిని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. అలానే ఇక్కడ ఎవరన్నా రావాలన్నా కానీ హోల్సేల్ రేట్లకి తక్కువ ధరలకైతే ఇస్తున్నారు అనమాట. మీరు కూడా ఒకసారి ఇక్కడ వచ్చి చూసి ట్రై చేయండి. ఇంక వీడియోకి వెళ్దాం పదండి. బాబాయ్, ఇక్కడ ఏమేమి బొమ్మలు ఉంటాయి, ఎన్ని అడుగులు ఉంటాయి?
7 అడుగులు దాకా మట్టి బొమ్మలు ఉంటాయి.
7 అడుగులు మట్టి బొమ్మలు.
7 అడుగులు మట్టి బొమ్మలు, గంగానది మట్టి, గంగానది మట్టితో తయారు, మనం సొంతమే తయారు చేస్తాం. ఎర్రమట్టి బొమ్మలు కూడా చేస్తాం. చిన్న 3 అంగుళాల కాడ నుంచి 2 అడుగులు 3 అడుగుల దాకా ఎర్రమట్టి బొమ్మలు ఉంటాయి. గంగానది మట్టి బొమ్మలు మాత్రం 7 అడుగుల దాకా దొరుకుతాయి. ప్లాస్టర్ ప్యారిస్ 11 అడుగుల దాకా దొరుకుతాయి. ప్లాస్టర్ ప్యారిస్ బొమ్మలు చేస్తాను నేను. దాదాపు 80వ సంవత్సరం కాడ నుంచి 1980 కాడ నుంచి ఈ బొమ్మలు తయారు చేస్తాం మొదలుపెట్టి. నేను చిన్నప్పటి నుంచి చేస్తున్నాను. పెద్ద బొమ్మలు మాత్రం 1980 కాడ నుంచి చేస్తున్నాను. ఇక్కడే తయారు. ఇవి సొంతూరు ఇదే పెదవడ్లపూడి. మా తాతల కాడ నుంచి ఇదే పని.
ఇదండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంచు నుంచి అయితే గనక ఒక 20 ఇంచుల దాకా కాని నుంచి 5 అడుగుల దాకా అయితే ఈ మట్టి బొమ్మలు అయితే చేస్తున్నారు. ఇదంతా మనం చూద్దాం ఒకసారి. అలానే మీకు ఇది కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి అమ్మవారి అచ్చు అనమాట. ఇటు పక్కది చూద్దాం ఒకసారి. ఇది దసరాకి సంబంధించి ఈ అచ్చు కూడా ఇక్కడ రెడీ అయితే చేశారు. అలానే ప్రతి ఒక్క దేవుడు బొమ్మలు కూడా ఇక్కడ మట్టితో అయితే చేస్తారంట. చాలా ఫేమస్ అనేది చెప్తున్నారు. ఎందుకంటే ఎక్కడెక్కడ నుంచి అయితే వచ్చి ఇక్కడ అయితే బొమ్మలు తీసుకెళ్తారని చెప్పి అంటున్నారు. ఇక చూడండి అంత అసలు ఎన్ని బొమ్మలు అయితే ఉన్నాయో. నేనైతే ఫస్ట్ టైం ఇలా అయితే చూస్తున్నాను అనమాట. కానీ మోడల్స్ కూడా చాలా రకరకాలైతే ఉన్నాయి. వేల బొమ్మలు అయితే ఉన్నాయి అన్నమాట. చిన్న చిన్న బొమ్మలు కూడా ఉన్నాయి. 2 ఇంచులు 3 ఇంచులు కాడి నుంచి ఒక 20 ఇంచుల దాకా అయితే ఉన్నాయి అన్నమాట. ఇక చూడండి, ఇది కాస్ట్ మొత్తం నేనైతే మీకు ఫోటో అయితే స్క్రీన్ పెడతాను, ఒకసారి చూడండి. అలానే లేదంటే ఫోన్ నెంబర్ అయితే మీకు ఇస్తాను మెన్షన్ చేసి.
ఇక్కడ వినాయకుడి బొమ్మలే కాకుండా ఈ లక్ష్మీ అమ్మవారి కానీ, అలానే కనకదుర్గ అమ్మవారి, అలానే శివుడు బొమ్మలు కూడా అయితే చాలా అయితే మోడల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఒక్క మట్టి బొమ్మలు అయితే దేవుడికి సంబంధించి బొమ్మలు అయితే అన్నీ చేస్తామని చెప్పి చెప్తున్నారు. అలానే చాలా బొమ్మలు అయితే ఉన్నాయి అన్నమాట. నేను ఫస్ట్ టైం ఇక్కడ వడ్లపూడిలో ఇలాంటి పెద్ద కంపెనీని అయితే చూస్తున్నాను అనమాట. చేతి మీద మట్టి బొమ్మలు అయితే చేయడం అనేది ఈ రోజుల్లో చాలామంది ఎవరు చేయట్లే. అంతా ఈ ప్లాస్టర్ ప్యారిస్ వచ్చిన తర్వాత మట్టి బొమ్మలు చేయడం అనేది తగ్గిపోయింది. అలానే ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ట్రెండింగ్లో అయితే ఉన్నాయి అన్నమాట. మీరైతే చూస్తున్నారు కదా, ఈ మట్టి ఆటలకు కూడా కొంచెం కలర్స్ అయితే వేసి చేస్తున్నారు. ఇది కూడా ఏంటంటే కాలుష్యం లేకోకుండా ఉన్న పెయింట్స్ అనమాట. వాటర్లో వేసినా కానీ ఒక 2-3 నిమిషాల్లోనే మొత్తం కరిగిపోతాయి అంట ఇవన్నీ. మీరైతే చూస్తున్నారు కదా, ఇవన్నీ 3 ఇంచులు 4 ఇంచులతో ఉన్న వినాయకులు అనమాట. ఈ అచ్చులు కూడా చాలా బాగున్నాయి చూడటానికి. చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇప్పటివరకు చాలా వరకు వెళ్ళిపోయినాయి అంట. ఎందుకంటే ఈ పండుగ వచ్చిన వరకు వీళ్ళంతా హోల్సేల్గా అయితే ఇస్తున్నారని చెప్పి అంటున్నారు. చాలామంది ఎక్కడెక్కడో నుంచి వచ్చి వాళ్ళు అమ్ముకోవడానికి కూడా వీళ్ళ దగ్గర నుంచి తీసుకొని వెళ్తూ ఉంటారంట. మనకి రీసెంట్గా తెలవడం వలన మనం కూడా వెళ్ళి చేద్దాం, అలా తెలుసుకోవాల్సిన కూడా తెలుసుకుంటారని చెప్పని మనమైతే చేస్తున్నాం అనమాట. ఈ ఇందాక మన ముందే అయితే 2 బొమ్మలు అయితే ఇలా చేశారనమాట. మీకు చూపిస్తాను అది కూడా ఒకసారి చూడండి. అసలు ఎన్ని బొమ్మలు అయితే ఉన్నాయో అసలు వీళ్ళంతా. ఇది చూస్తున్నారు కదా, ఇటు పక్కన కూడా అంతా గడ్డి అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ పెద్ద పెద్ద బొమ్మలకి. ఇవి వచ్చేసి ఈ బంకమట్టి ఎర్రమట్టితో చేసిన వినాయకులు అనమాట. ఇవి కూడా చాలా వరకు స్టాక్ అయితే అయిపోయిందంట. ఇవి మళ్ళీ వేరే ఊర్లకైతే పంపించాలి స్టాక్ కోసం అని చెప్పి ఇదంతా రెడీ అయితే చేస్తున్నారు. చూడండి, ఇవి కూడా ఫినిషింగ్ చాలా బాగుంది. మోడల్స్ అంతా ఫేస్ కానీ ఆ డిజైన్ కూడా కొత్త రకంగా అయితే ఉన్నాయి అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో అసలు.
ఇటు చూపించమ్మా. సరే,
ఇలాగ కలర్ పని చేయాలంటే ముందుగా ఆర్డర్ ఇవ్వాలి. 3 నెలల ముందు ఆర్డర్ ఇస్తే రంగు బొమ్మలు కూడా తయారు చేసి ఇస్తాం. మా దగ్గర రంగు పని కూడా చేస్తాం.
ఇది చూసారు కదా, వడ్లపూడి బ్రిడ్జి కింద అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ ప్లాస్టర్ ప్యారిస్ బొమ్మలు కూడా అయితే ఉన్నాయి, 12 అడుగుల దాకా. ఇది కూడా వెళ్ళే సొంతగా ఆ మట్టి బొమ్మలతో పాటు ఇవి కూడా చేసి అయితే అమ్ముతున్నారు అన్నమాట. ఇంకా డీటెయిల్స్ కావాలంటే నేను ఫోన్ నెంబర్ అయితే వేస్తాను, మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మట్టి బొమ్మలు అయితే చాలా వరకు రెడీ అయితే ఉన్నాయి. ఇదండి ఈ వీడియో చూశారు కదా. ఇక్కడ వచ్చేసి వడ్లపూడిలో అయితే ఇక్కడ బొమ్మలు అయితే ఇలా చేస్తున్నారు. ఇంకా మీకు ఫుల్ డీటెయిల్ అయితే మీకు ఫోన్ నెంబర్ అయితే మెన్షన్ అయితే చేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మంగళగిరి అబ్బాయిని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఫాలో చేయండి, సపోర్ట్ అయితే చేయండి.